వేలు ఛత్తీస్గఢ్ ఓడిపోతుంది అన్నప్పుడు కూడా ఛత్తీస్గఢ్లో ఘన విజయం సాధించింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ద్రౌపది ముర్ముని అధ్యక్షురాలిని చేయడం వల్ల.
హ్మ్.
గిరిజన తెగలు అంటే తెగలకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ద్రౌపది ముర్ముని ఆదర్శంగా తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆమెను ఆ పొజిషన్లో కూర్చోబెట్టడాన్ని స్పెషల్గా చూస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ రూట్లో నుంచి ఏమన్నా బీజేపీ ఎక్స్పెక్ట్ చేస్తుంది.
హ్మ్.
అందులో తను కూడా ఈ సంతాలకి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా మమేకమై ఉన్నటువంటి మనిషి కావడంతో ఆ రూట్లో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ముక్క చెప్పుకోలేరు అక్కడ రాష్ట్రపతి కూడా ఇట్లాగనేది, కానీ మౌత్ పబ్లిసిటీ చేసుకుంటారు కదా గ్రౌండ్ లెవెల్లో, ఆ ఇంపాక్ట్తో గెలవాలి అక్కడ.
అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే బీజేపీ అక్కడ స్ట్రాంగ్గా ఉంది, కాంగ్రెస్ వీళ్ళు కొట్టుకు సావడం కొంత, దానివలన కొంత అవకాశాలు ఉన్నాయి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. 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 ఒకవేళ సానుకూలంగా ఫలితాలొస్తే భారతీయ జనతా పార్టీకి రెండు రాష్ట్రాల్లో కూడా రేపు 23న జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక ఫుల్ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటది తర్వాత. దీని మీద ఈ ఫలితాల మీద అది డిపెండ్ అయ్యి ఉందా ఎంతవరకు?
మహారాష్ట్ర ఎన్నికల్లో గెలిచి బీహార్ ఎన్నికల్లో గెలిస్తే అంటే మన దేశాన్ని ప్రభావితం చేసే రాష్ట్రాలు గతంలో 5 ఉండేవి.
హ్మ్. హ్మ్.
గతంలో 85 స్థానాలతో ఉత్తరప్రదేశ్ 85, 84 ఉండే
హ్మ్. హ్మ్. అప్పుడు తక్కువుండే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 80.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉత్తరాఖండ్ తీలిపోవడం వల్ల అటు పోయినాయి కొన్ని సీట్లు.
హ్మ్.
అప్పుడు 84, ఇప్పుడు కూడా 80 కదా ఇవాళ కూడా.
ఏది ఉత్తర హ్మ్. హ్మ్.
ఉత్తరప్రదేశ్ నెంబర్ 1 హైయెస్ట్ 84 సీట్లు దాకా ఉన్నాయన్నమాట అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి అప్పుడు బీహార్, ఇప్పుడు ఉన్నటువంటి జార్ఖండ్తో కూడా కలిపిన బీహార్, అప్పుడు 54 సీట్లు రెండవది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాతన మన బెంగాల్ ఒకటి 42 సీట్ల దాకా ఉన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా మన ఆంధ్రప్రదేశ్ 40 కాదు కాదు, టోటల్గా దేశంలో జాతీయ ప్రభుత్వం ఏది అధికారంలోకి రావాలన్నటువంటిది ప్రభావితం చేసే 5 రాష్ట్రాలు.
అంటే బీజేపీ ఉన్న సీట్లు చెప్తున్నారు మీరు. ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎవడో ఈ రాష్ట్రాలు వచ్చే రిజల్ట్స్ మీదన దేశ రాజకీయాలు మారినాయి.
ఓకే. హుహు.
ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు, పశ్చిమ బెంగాలు, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ 5 రాష్ట్రాలు వచ్చే రిజల్ట్స్ యునైటెడ్ ఫ్రంట్లు పుట్టడానికి కారణమైంది, నేషనల్ ఫ్రంట్లు పుట్టడానికి కారణమైంది, ఎన్డీఏ వాజ్పేయి రావడానికి కారణమైంది, యూపీఏ రావడానికి కారణమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా అక్కడొచ్చే సీట్ల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఆ ప్రభావంలో మారిపోయినాయి పరిస్థితులు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ విడిపోవడంతో ఇన్ఫ్లుయెన్స్ లేదు ఇప్పుడు.
అవును. హ్మ్.
ఇక ఉత్తరప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర ఈ మూడే ఇప్పుడు ప్రభావిత శక్తులు.
హ్మ్.
ఇప్పుడు ఈ మూడిట్లలో కూడా.